నేను చెప్తాను, నన్ను వదిలేయండి. చెప్పరా, నీ వెనుక ఎవరున్నారు, ఎవరిదంతా చేశారో? నా వెనుక ఉంది ఒక మేడం ఉన్నారు. ఏంటి, నీ వెనుక మేడం ఉన్నారా? ఆ మేడం ఎవరు అంటే ఆ మేడంని నేను ఫోన్లోనే మాట్లాడాను తప్ప నేను లైవ్గా చూడలేదు. ఏంటి, నువ్వు లైవ్గా చూడలేదా? ఈ మాటలు నా దగ్గర కాదు, చెప్తావా లేదా? లేదంటే నిన్ను ఇక్కడే చంపేయాలా? అయ్యో దేవుడా, నేను చెప్పేది నమ్మండి. నేను ఫోన్లోనే మాట్లాడిన మాట నిజం. ఫోన్లోనే ప్లాన్ అంతా కూడా తను చెప్పింది. తను చెప్పినట్టుగానే నేను అమలు చేశాను. కానీ ఆ మేడం ఎవరో నాకు తెలీదు. కావాలంటే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీద మీరు ట్రేస్ చేయండి, మీరు కనుక్కోండి అని విధంగా అంటూ ఉంటే, రేయ్ ఇవన్నీ మేము నమ్మంరా, నువ్వు ముందు చెప్పు అని చెర్రీ అంటూ ఉంటే, ఆగు చెర్రీ, తన వెనుక ఎవరున్నారో బయటికి ఖచ్చితంగా లాగుతాను. కానీ ఈ విషయం ఆ శరత్ చంద్ర గారు ఉన్నారు కదా, ఆ పెద్ద మనిషి, మా అమ్మని తీసుకెళ్ళి ఒక రూమ్లో బంధించారు కదా, దీని వెనుక నేను లేనని, ఎవరో ఒక మేడం ఉన్నారని ఆయన గారికి తెలియాలి. అప్పుడు మా అమ్మని బయటికి తీసుకుని రావాలి. నేను ఎలాంటి తప్పు చేయలేదని, నా కొడుకు తప్పు చేయలేదని ఎంత మొత్తుకున్నా కూడా వినకుండా ఆ శరత్ చంద్ర మా అమ్మని తీసుకెళ్లాడు. ఇప్పుడు వీడు ఆ విషయమే శరత్ చంద్ర ముందు చెప్పాలి. పదరా పద అనే విధంగా అనగానే, ఆగండి అనే విధంగా వంశీ అనగానే వెంటనే గగన్ వెనుతిరిగి చూస్తాడు. నేను ఇందు పట్ల చాలా తప్పు చేశాను, వీడెవడో వాగాడని ఇందు గురించి తెలుసుకోకుండా నేను తప్పుగా ప్రవర్తించి పెద్ద తప్పు చేశాను. నేను నా భార్యని నేను వెంటనే చూడాలి, నేను కూడా మీతో పాటు వస్తాను, సరే రండి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి అందరూ బయలుదేరుతూ ఉంటారు. సోదరా, నిజంగా మన ప్లాన్ ఇంత త్వరగా వర్కౌట్ అవుతుందని అనుకోలేదు. ఈ విషయం వెంటనే మావయ్యకి చెప్పాలి అనే విధంగా అంటూ వెంటనే శరత్ చంద్రకు ఫోన్ చేస్తాడు చెర్రీ. అప్పుడు శరత్ చంద్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు గోరింటాకు మాత్రం అపూర్వతో ఇలా చెప్తూ ఉంటుంది, వాడేమో దొరకలేదని అంటున్నాడు, నాకేమో మనసులో భయంగా ఉంది. అసలు నేను ఇందులో దూరి పెద్ద తప్పు చేశానేమో అని అనిపిస్తుంది అమ్మాయి. ఏమనిపించినా అనిపించకున్నా పిన్ని, నువ్వు దొరికితే కటకటాల పాలవ్వాల్సిందే. కాబట్టి వాడు ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా ఆ గగన్కి దొరకకుండా చేయాల్సిన బాధ్యత నీది అని అపూర్వ అంటూ ఉంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి నా నెత్తి మీద పెట్టిందేంటి ఈ అమ్మాయి అని మనసులో కోపంగా గోరింటాకు అనుకుంటూ ఉంటుంది. మరోవైపు హలో హలో మావయ్య, చెప్పరా చెర్రీ. మావయ్య మావయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంట్రా అది? ఎంత పెద్ద గుడ్ న్యూస్ అంటే నేను మాటల్లో కూడా చెప్పలేను మావయ్య. అసలు ఏంట్రా అది? ఇందు పెళ్లి చెడగొట్టినా అతన్ని పట్టేసుకున్నా మామయ్య అని అనగానే ఇక శరత్ చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వంటుంది, ఇందు పెళ్లి ఆపిన వాడిని పట్టుకున్నారా? అంతలో అపూర్వ గోరింటాకు కూడా ఇద్దరు క్రిందికి వస్తారు. శరత్ చంద్ర అన్న మాటని విని ఇద్దరు షాకింగ్గా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. వాడి పేరు నరేన్. అన్నయ్య చాలా తెలివిగా వాడిని ట్రాప్ చేసి తిన్నగా వాడు వంశీ ఇంట్లోకి పరిగెత్తేలా అన్నయ్య ప్లాన్ చేసి ఆ ఇంట్లోకి వెళ్ళేలా చేశాడు. వంశీకి, వంశీ వాళ్ళ పేరెంట్స్కి కూడా నిజమేంటో తెలిసింది. ఇందు తప్పు చేయలేదని, ఇదంతా వాడు కావాలని డ్రామా చేశాడని, ఇందు పెళ్లిని ఆపటం కోసం ప్లాన్ చేసి పెళ్లిని ఆపాడని వంశీకి, వంశీ వాళ్ళ కుటుంబానికి తెలిసింది మావయ్య. ఇదంతా ఎవరో మేడం చేయించారని చెప్తున్నారు మావయ్య. అవునా? ఎవరా మేడం? ఎవర్రా? అదంతా కూడా ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం మావయ్య. ముందు వంశీ వాళ్ళ ఫ్యామిలీ ఇంటికి వస్తుంది. ఎలాగైనా సరే తను చేసిన తప్పును అందరి ముందు ఒప్పుకొని ఇందుని తన భార్యగా చేసుకోవాలని వంశీ వస్తున్నాడు మావయ్య అని అనగానే ఆ మాట విన్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే గోరింటాకు మాత్రం అపూర్వాని పక్కకు తీసుకెళ్ళి, ఏంటమ్మాయి ఇలా జరిగింది, వాడేమో దొరకలేదని ఫోన్లో చెప్పాడు, ఇప్పుడేమో ఆ గగన్ గాడు వాణ్ణి పట్టేసుకున్నాడు, ఇప్పుడు ఎలా అమ్మాయి, దీని వెనుక ఉంది నా పేరు చెప్తే నీ పేరు బయటికి వస్తుంది, అప్పుడు ఇద్దరం మన జైలు పాలు అవుతామా చెప్పమ్మాయి. ఏంటి పిన్ని, నేనెందుకు అవుతాను? నీ నెంబర్ నుంచి ఫోన్ చేశావు, అతన్ని కూడా నువ్వే రప్పించావు, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసేలా చూసింది కూడా నువ్వే, మరి నన్నెందుకు పిన్ని ఇరికిస్తున్నావు అని అనగానే ఒక్కసారిగా గోరింటాకు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి అలా మాట్లాడుతున్నావేంటి ఉన్నట్టుండి? ఏంటి పిన్ని ఏం మాట్లాడాను? ఇరుకుతే మీరు ఇరకండి, అంతేకాని నన్ను ఇరికించాలని చూడకండి. నన్ను ఇరికిస్తే ఏకంగా మీ ప్రాణాలను పైలోకానికే పంపించేసేస్తాను అని అపూర్వ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో ఏంటో, ఇప్పుడు వాడు కానీ నేనే ఇదంతా చేయించానని చూపిస్తే ఇక అంతే సంగతి. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కారు ఆపుతారు. అందరు కూడా కారు నుండి దిగుతారు.
పదరా పద అని అంటూ వెంటనే ఇక శరత్చంద్ర కాళ్ళ మీద నరేన్ని పడేస్తారు. రేయ్ ఎందుకురా ఈ పెళ్ళి ఎందుకు ఆపాలని చూసావు చెప్పరా? నీ వెనుక ఉంది ఎవరో మేడం అని అన్నావు కదా, ఆ మేడం ఎవరో? అది సార్ అది అని విధంగా అంటూ వెంటనే అలా అపూర్వ వైపు గోరింటాకు వైపు చూయించబోతూ ఉంటాడు. రేయ్ నా పేరు కని చెప్పావనుకో నిన్ను చంపేస్తాను అని అంటూ అపూర్వ సైగ చేయగానే నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు నా వెనుక ఉంది ఎవరో చెప్పకపోతే నన్ను వీళ్ళు చంపేసేలా ఉన్నారు. అటు చూస్తే ఆ మేడం, ఇటు చూస్తే ఈ సారు. ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి దేవుడా, ఇలాంటి పరిస్థితి నాకు కలిగించావేంటయ్యా అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ భయంతో వణికిపోతూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, నన్ను చంపకండి సార్, నాకు ఎవరో తెలీదు సార్, ఈ నెంబర్ నుండి నాకు ఫోటో పంపించారు, ఈ పెళ్ళిని ఆపమని చెప్పారు, కావాలంటే ఈ నెంబర్ ఇస్తాను, ట్రేస్ చేసి కనుక్కోండి సార్, మావన్నీ కూడా ఫోన్స్ మీదే నడుస్తాయి, లైవ్గా ఎవరు రారు సార్, మేము దొరికితే వాళ్ళు కూడా దొరుకుతారని మమ్మల్ని ఎప్పుడైనా సరే ఫోన్స్తోనే కాంటాక్ట్ అవుతారు సార్, ప్లీజ్ సార్ నన్ను క్షమించండి, ఇదిగోండి సార్ కావాలంటే ఈ నెంబర్ ఇస్తాను తీసుకోండి అని అనగానే వెంటనే గగన్ నెంబర్ తీసుకుంటారు. అప్పుడు వెంటనే ఇప్పటికైనా అర్థమైందా నేను తప్పు చేయలేదని? నేను తప్పు చేయకుండానే మా అమ్మని రూమ్లో బంధించావు, ఏం మనిషివయ్యా నువ్వు? అయినా చెప్తూనే ఉన్నాను నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అని, కానీ నువ్వు మాత్రం వినకుండా మా అమ్మని తీసుకెళ్ళావు. నువ్వే వీడిని తీసుకుని వస్తే నువ్వే ఇదంతా చేశావని మేమనుకున్నాం, కానీ వాడు నా పేరు చెప్పట్లేదు కదా, దీని వెనుక ఎవరో మేడం ఉన్నారని అంటున్నాడు కదా, ఇప్పటికైనా మా అమ్మని తీసుకొని రండి, ఇప్పుడే తీసుకొని వస్తాను అని అంటూ శరత్చంద్ర వెంటనే వెళ్ళి శారద ఉన్న చోటికి వెళ్తుంది. అప్పుడు వెంటనే శారద బండెక్కు అని అనగానే ఏమైందండి, నా కొడుకు పెళ్లి చేశాడా చెప్పండి, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం పద శారద అని అంటూ ఇక వెంటనే శరత్చంద్ర తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఇంటికి రాగానే గగన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. గగన్ అని అంటూ వెంటనే గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మా నిన్ను ఎవరు ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా? ఏమి ఇబ్బంది పెట్టలేదురా, నాకు నీ మీద నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని నువ్వు గెలిపించావురా, నీ గురించి నువ్వేంటో నాకు తెలుసురా, నాకు తెలుసు, నా కొడుకు తప్పు చెయ్యడని 10 మందికి తెలిసేలా చేశాన్రా, అంతేరా చాలురా అని విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.